మాస్ టీవీ న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సవిత శ్రీ బాబయ్య దర్గా ప్రాంతంలో మైనార్టీలతో ఇంటింటికి వెళ్లి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గుడ్ మార్నింగ్ పేరుతో అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఈ ప్రాంతమంతా కలియ తిరిగారు. కానీ ఏ ఒక్క అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. వారి ఆర్థిక స్థితిగతులు మార్చుకునే ఇతర ప్రాంతాలకు బదిలీ అయ్యారు అని అన్నారు. గతంలో కూడా తెలిపామని, అధికార పార్టీ వైసీపీ మైనార్టీలను మోసం చేస్తుందని అన్నారు. మైనార్టీలను అన్ని విధాలా ఆదుకునేది టీడీపీ ప్రభుత్వమేనని అన్నారు. గెలిచేది టీడీపీనేనని, అధికారం రాగానే ఈ దర్గా ప్రాంతంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తామని ఆమె తెలిపారు.
ఏమ్మా ఏడిపోయా? అందరికి చెప్పినారా? అందరు నువ్వే మీటింగ్ లేదా? నేను ఎక్కువ గలీజు కదా. ఫోటో ఉంది సైకిల్. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి మైనార్టీ ద్రోహం అని చెప్పాలి. గతంలో మేము తెలుగుదేశం ప్రభుత్వంలో మైనార్టీ గౌరవించాం, పెద్దపీట వేశాం. Good morning, good morning Penukonda, good morning అని పెనుగొండ అని గతంలో శంకర్ నారాయణ గారు వార్డు వార్డు తిరిగి 2019లో ఒక్క ఛాన్స్ ఇవ్వండి, పెనుగొండ మున్సిపాలిటీ రూపురేఖలే మారుస్తానని చెప్పిన శంకర్ నారాయణ గారేమో కనిపించడం లేదు. ఏ వార్డులో చూసినా మంచినీటి సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ, డ్రైనేజ్ కాలువలు అయితే మేము వేసాం, సీసీ రోడ్లు మేము వేసాం. అదేవిధంగా ఇప్పుడు ఎక్కడ డ్రైనేజ్ అక్కడే ఉంది. పెనుగొండ రూపురేఖలు మారుస్తానన్న శంకర్ నారాయణ రూపురేఖలు మారాయే తప్ప పెనుగొండ మున్సిపాలిటీ ఏ విధంగానూ అభివృద్ధి జరగలేదు. సీసీ రోడ్లు కావచ్చు, ముఖ్యంగా మైనార్టీస్ వార్డులో ఎక్కడికి పోయినా మంచినీళ్ళ సమస్య, దాంతో పాటు డ్రైనేజ్ సమస్య, ఇంకా వేయవలసిన అభివృద్ధి ఏమాత్రం వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అదేవిధంగా ప్రభుత్వం ఉంది కదా అని చెప్పి మున్సిపాలిటీ కూడా చైర్మన్ కూడా చేసిన తర్వాత కూడా ఇక్కడ అభివృద్ధి శూన్యం. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము ప్రజలకు తెలియజేశాం, ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వంలో గతంలో అభివృద్ధి జరిగింది, ఇప్పుడు మళ్ళీ పెనుగొండ రూపురేఖలు, పెనుగొండ టౌన్ రూపురేఖలు మారుస్తామని కూడా తెలియజేశాం. మేము గతంలోనే చెప్పాము, ఆయన 19లో కూడా good morning Penukonda, good morning Penukonda అంటే పెనుగొండ రూపురేఖలు మార్చేస్తానని చెప్పి ప్రజలతో ఓటు వేయించుకొని ఈరోజు మైనార్టీ ద్రోహి ఎవరంటే వైసీపీ పార్టీ అనే చెప్పాలి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మైనార్టీలు గౌరవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కనీసం రంజాన్ తోఫా కూడా ఇలేని పార్టీ వైసీపీ పార్టీ. ఓట్లు వేయించుకున్నారు, గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని చెప్పారు. ఆల్రెడీ వేరే చోట ట్రాన్స్ఫర్ అయిపోయారు. మేము ఈరోజు గతంలో కూడా చెప్పాం, వాళ్ళు అభివృద్ధి చెయ్యరు, మోసపోద్దని అని చెప్పాం. ఎక్కడ చూసినా తెలుగుదేశం అభివృద్ధి కనిపిస్తుంది తప్ప కనీసం తెలుగుదేశం ప్రభుత్వంలో వేసిన డ్రైనేజ్ క్లీన్ చేసే పరిస్థితులు లేదు. ఎక్కడ మేము గతంలో ఎల్ఈడి బల్బులు వేసాం, ఆ బల్బులు బర్న్ అయితే కూడా మార్చలేని పరిస్థితిలో వైసీపీని మున్సిపాలిటీ ఆ పరిస్థితిలో ఉంది. ఈ వార్డులోకి వెళ్తూ ఉంటే మైనార్టీ వార్డులోకి పెనుగొండ టౌన్ అంతా చూస్తుంటే ఎక్కడ డ్రైనేజ్ అక్కడ ఉంది, గలీజు చుట్టూ కుటుంబాలు ఉన్నాయి, ఏమాత్రం మెయింటెనెన్స్ లేదు. ఒక పక్క డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది, సీసీ రోడ్ల సమస్య ఉన్నాయి. గతంలో మేము తెలుగుదేశం ప్రభుత్వంలో తాగునీటికి సమస్యగా ఉందని మేము బోర్ వేపిస్తే ఆ బోరు మోటార్ కూడా తీసుకుని అమ్ముకున్నారంటే వైసీపీ పరిస్థితి ఏమిటో కూడా ఆలోచించుకోండి. మేము తెలియజేసేది ఒకటే, రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం. మేము గొల్లపల్లి కృష్ణా జలాలు గొల్లపల్లికి తీసేచ్చుకో, గొల్లపల్లి నీళ్లు పెనుగొండకి త్రాగునీరు సమస్య తీర్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్ళీ కూడా ఇంటింటికి కొలాయి ఇవ్వబోతున్నామనే విషయం కూడా నేను తెలియజేస్తాను.